నమస్తే తెలంగాణ ప్రజలు. దుబ్బాక MLA, BRS party నాయకుడు కొత్త ప్రభాకర్ రెడ్డి ఏకంగా దుర్గం చెరువునే కబ్జా చేద్దామని, దాదాపుగా 5 ఎకరాల ల్యాండ్ని కబ్జా చేద్దామని తాను తన సోదరుడు వెంకటరెడ్డి కలిసి కబ్జాకు ప్రయత్నిస్తుంటే హైడ్రా అధికారి క్రాంతి ఆనంద్ అనే వ్యక్తి స్వయంగా మాదాపూర్ పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. మొత్తం BRS పార్టీ నాయకులు 10 సంవత్సరాలు కబ్జాల పేరు మీద హైదరాబాద్ విశ్వనగరాన్ని చెరువులు, కుంటలు ఎక్కడికక్కడ ఆక్రమించే ప్రయత్నం చేసి అనేక ఆక్రమణకు గురైన భూములను ఈరోజు హైడ్రా అధికారులు కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. BRS పార్టీ నాయకులు హైడ్రాకు వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే ఎందుకు అని ఈరోజు సోషల్ మీడియాలో హైడ్రా మీద విపరీతమైన తప్పుడు ప్రచారాలు చేసిర్రు. ఈరోజు ఎక్కడికక్కడ ఆక్రమించిన BRS పార్టీ నాయకుల భూములు మొత్తం బయటపడుతున్నాయి. BRS పార్టీ నాయకులు అధికారులను బెదిరించి, అధికారులతో కుంభక్కై అధికారులకు డబ్బులు ఇచ్చి చెరువులను, కుంటలను, ప్రభుత్వ భూములను ఎక్కడికక్కడ ఆక్రమించే ప్రయత్నం చేసిర్రు. ప్రభుత్వానికి సంబంధించిన విలువ కల్లైన భూములు ఈరోజు హైదరాబాద్ విశ్వనగరంలో కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. హైడ్రా అధికారులకు పూర్తి బాధ్యతలను ఇచ్చి, ఈరోజు స్వేచ్ఛనిచ్చి, ఎక్కడ ఆక్రమణకు గురైన ఏ అధికారి అయినా, ప్రతిపక్ష నాయకుడైనా, అధికార పార్టీ నాయకుడైనా ప్రతి ఒక్కరూ కబ్జా చేసిన వారిని వదిలిపెట్టేలేదు, ఉపేక్షించేదే లేదు అనుకుంటా ఈరోజు హైడ్రా మొత్తం పూర్తిగా హైదరాబాద్ భూములను కాపాడే ప్రయత్నం చేస్తున్నది. దీనికి